గ్రామంలో మా అక్కని 500 ఓట్లతో మెజార్టీతో నెగ్గించాను సార్. నా భార్య బలదరాపల్లిలో 300 ఓట్లతో నెగ్గించాను సార్. నేను 2 సార్లు సర్పంచ్ చేశాను. ఇప్పుడు ఎంపీటీసీగా నెగ్గాను సార్. 2018లో పంచాయతీరాజ్ మినిస్టర్గా మన లోకేష్ బాబు గారు చాలా సీసీ రోడ్లు ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఎలుగు ఉంది అంటే ఎల్ఈడి లైట్ లోకేష్ బాబు గారు మన పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు వేసిన లైట్లు తప్ప ఈ రోజు ఇక్కడ ఉన్న సర్పంచ్లు ఒక్క లైట్ కూడా వేయలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ఉన్నాం సార్. 2, మీరు డంపింగ్ యార్డ్లు ఎంతో ప్రతిష్టాత్మకంగా గ్రీన్ అండ్ గ్రీన్, పచ్చదనం, పరిశుభ్రత, పనికాహార పథకం అని మేము చదువుకునేటప్పుడు 2000లోనే పనికి ఉపాధి హామీ పథకం చెప్పి మీరు ఆ రోజే మీరు అన్ని కల్పిస్తే దాన్ని ఇప్పుడు పనికాహార పథకం అని పెట్టారు. మీరు విజనున్న నాయకుడిగా నేను ఒకటి కోరుతున్నాను సార్. నేను 2013లో మీరు పాదయాత్ర చేసినప్పుడు కత్తిపూడిలో మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా నేను ఇదే విధంగా బుక్లెట్ తయారు చేసి చేతులెత్తాను సార్. ఆ రోజు నాతో మీరు మొదటిగా మాట్లాడిచ్చారండి సార్. ఇక్కడ ఉన్న సర్పంచ్ కోరుకునేది ఏంటంటే సార్, ఒక్క రిక్వెస్ట్ సార్. ఇప్పుడు చాలా మంది 2018లో మన గవర్నమెంట్ లో సీసీ రోడ్లు వేసి చాలా మంది పాత సర్పంచులు చాలా మంది బిల్లుగా నరకం చూస్తున్నారు.
కానీ మా బ్రీఫ్గా.
మీరు సార్ ఆ బిల్లుని ఆపేసి మీరు కోర్టు ద్వారా ఇమ్మని చెప్పినప్పటికీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఈ పిచ్చి తొక్కల రూపాయి కూడా ఇవ్వలేదండి. చాలా మంది ఊర్లు వదిలేసి తెలంగాణ కూలి పనులకి వెళ్ళిపోయి ఇంటికాడ తాళం వేసుకొని అప్పుడు వాళ్ళు వస్తే లేరని చెప్పుకునే దౌర్భాగ్య స్థితిలో సర్పంచులు ఉన్నారండి.
Okay, thank you brother. ఇక టైం అయిపోయింది ఇప్పటికే.
ఓకే అమ్మా, బ్రీఫ్గా టైం లేదు. ఓన్లీ 1 minute, 1 minute ఇవ్వండి మైక్.
ఒక్క నిమిషం సార్,
ఇచ్చేసి.
దయచేసి మాకు 2 సంవత్సరాలు ఉంది సార్. ఈ 2 సంవత్సరాల్లో మీరు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇది ఎవరు ఆపేస్తారు, ఎవరు తరువు కాదు. కానీ మేము కోరుకునేది ఒకటే ఒకటి సార్, ఇప్పుడున్న సర్పంచులందరూ కూడా పైకి తెల్ల సొక్కాలు వేసుకొని వచ్చారు తప్ప ప్రతి ఒక్కరిలో కూడా ఆవేదన, బాధ గుండెల్లో ఉంది సార్. ఊరిలో ప్రజలు ఏ రేషన్ కార్డు అడిగినా, ఏ పెన్షన్ అడిగినా, ఒక్క ఈది రేట్ అడిగినా చెత్త ఎత్తించడానికి కూడా చేయలేని దౌర్భాగ్య స్థితిలో ఈ 3 సంవత్సరాలు మేము పడుతున్న ఆవేదన అంత ఎంత కాదు సార్. ఖచ్చితంగా మీరు నెగ్గిన తర్వాత మా ప్రజలు సర్పంచులు కాదని బాధపడేది ప్రజలు బాధపడుతున్నారు.
ఓకే అమ్మా, ఓకే
దయచేసి మీరు ఖచ్చితంగా మా సమస్యలు పరిశీలించారు.
ఓకే అమ్మా, Okay okay.
Sir నమస్తే.